మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఇలాంటి దిన ధ్యానాలలో భాగంగా 8వ దినమున మల్కు అనేటువంటి అంశం ద్వారా మీతో కొన్ని మాటలు పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ మల్కుకు జరిగినటువంటి సంఘటన గురించి పరిశుద్ధ లేఖనాలు అనేటువంటి ఆ మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తల్లో అన్ని సువార్తల్లో రాయబడినప్పటికీ పరిశుద్ధుడైనటువంటి యోహాను మాత్రము ఇతని యొక్క పేరును కూడా లిఖించడం మనం గమనిస్తూ ఉన్నాం. పరిశుద్ధుడైనటువంటి యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయము 11వ వచనంలో ఈ మల్కు గారు జరిగినటువంటి సంఘటన లిఖించడం జరిగినది. అక్కడ జరిగినటువంటి సంఘటన ఏదనగా, యేసు ప్రభు వారు గెత్సేమనేటువంటి తోటలో ప్రార్థన చేస్తున్నప్పుడు యేసు ప్రభు వారిని బంధించడానికి సైనికులు మరియు ప్రధాన యాజకుని దాసుడైనటువంటి మల్కు కూడా అక్కడికి రావడము జరిగినది. జరిగినప్పుడు ఎప్పుడైతే ఇస్కరియోతు యూదా యేసు ప్రభు వారిని ముద్దు పెట్టుకొని సైనికులకు అప్పగించినప్పుడు అక్కడే ఉన్నటువంటి ఆ యేసు పక్కనే ఉన్నటువంటి పేతురు ఆ యొక్క సంగతిని అంతటిని ఒక్కసారిగా చూసి తట్టుకొనలేక తన యొక్క కత్తి దూసి మల్కు యొక్క చెవి తెగ నరికినటువంటి విధం మనం చూస్తున్నాం. ఎప్పుడైతే పేతురు మల్కు చెవి తెగ నరికాడో ఆ చెవిని తీసుకొని యేసు ప్రభు వారు తిరిగి మరలా మల్కుకు అతికిస్తూ స్వస్థపరుస్తూ పలికినటువంటి మాటలు పేతురు హృదయాన్ని ఏ విధంగా ఆనాడు తొలిసి ఉంటాయో మనం ఒకసారి ఊహించుకుందాం, లేదా ఆ సందర్భాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే, పేతురు నీ కత్తిని తీసి నీ వరలో పెట్టుము, ఇన్ని రోజులు నువ్వు నన్ను వెంబడిస్తూ ఇదేనా నువ్వు నన్ను నేర్చుకున్నది, ఇన్ని రోజులు నేను అనేక మందిని స్వస్థపరచడం నువ్వు చూడలేదా? కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇవ్వడం, చేతులు లేని వారికి చేతులు ఇవ్వడం, చూపు లేని వారికి చూపు ఇస్తూ ఉంటే నువ్వేమో ఇంకా నరికేటువంటి స్థితిలోనే ఉన్నావు, ఇంకా నీ స్థితి మార్చబడలేదు అనే విధంగా నీ కత్తి తీసి నీ వరలో పెట్టుము. ఈరోజు మనతో కూడా సూటిగా ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాయి. నీ కత్తి తీసి నీ వరలో పెట్టుము, నువ్వు జాగ్రత్తగా మాట్లాడు, ఎవరితో ఏ విధంగా మాట్లాడుతు, నీ ప్రవర్తన ఏ విధంగా ఉన్నది, నువ్వు యేసుని అనుసరిస్తున్నానని చెబుతూ ఇంకను ఆ యొక్క పేతురు వలె అతని నిజంగా పేతురు ఆ మల్కు యొక్క తల నరుకుదామనే విధంగా నరికి ఉండవచ్చు, కానీ గురి తప్పి అతని చెవి తెగి కింద పడింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనతో ఈ సందర్భము పూర్తిగా మనతోటే మాట్లాడుతూ ఉన్నది. పేతురితో దేవుడు అనేక సార్లు ఎందుకు అతన్ని సరిచేశాడంటే, పేతురు అంటే దేవునికి ఎంతో ఇష్టము. రానున్నటువంటి కాలంలో పేతురు అనేటువంటి బండ మీద తన యొక్క సంఘాన్ని దేవుడు నిర్మింపబోతున్నాడు కాబట్టి పేతురును సరిచేస్తున్నాడు అనేకమైనటువంటి సందర్భముల ద్వారా. ఇక్కడ ఈ సందర్భంలో పేతురుతో దేవుడు ఆ విధంగా మాట్లాడితే మరలా యేసు ప్రభువుని ఎరుగనని 3 సార్లు అబద్ధం చెప్పినప్పుడు అతని యొక్క మనసును దుఃఖపరుస్తూ అతని యొక్క మనసును ఏ విధంగా దేవుడు సరిచేశాడో మనం గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా మూడవసారి యేసు ప్రభు చనిపోయిన తర్వాత పేతురు మరలా తన యొక్క పాత వృత్తిలోనికే వెళ్ళి చేపలు బురదలో పట్టుకుంటున్నటువంటి సందర్భంలో అక్కడికి కూడా యేసు ప్రభు వారు వచ్చి, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాడు. మరలా రెండోసారి మూడోసారి అలా అడిగినప్పుడు, దేవా నీకే తెలుసని ఆయన తన యొక్క హృదయము సరి చేసుకున్నటువంటి విధానము, మరలా ఎప్పుడు కూడా వెనుతిరిగి చూడకుండా ఈ లోకమంతటికి తన ప్రేమను, యేసు యొక్క ప్రేమను పంచిన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇలాంటి దినాలలో ఈ యొక్క సందర్భము మనతో కూడా మాట్లాడుతూ ఉన్నది. పేతురు యేసు ప్రభువును అనుసరిస్తూ నేనేదో ఆయన రక్షించబోతున్నానన్నట్టుగా ఆయన ప్రవర్తిస్తున్నాడు. అప్పుడు తన యొక్క కత్తి తీసి మల్కు యొక్క చెవి తెగ నరికినప్పుడు యేసు ప్రభు వారు అన్నటువంటి మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పేతురు నీవు నేను ప్రార్థిస్తే నా తండ్రి 12 వ్యూహముల కంటే ఎక్కువ సైన్యమును పంపించడని నువ్వు అనుకుంటున్నావా అని ఆయనతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఈరోజు మనం కూడా ఆయన్ని వెంబడిస్తున్నటువంటి మనము ఇంకను మార్పు లేనటువంటి పేతురులాగా, ఇంకా మారని పేతురులాగా మనం ఉండకూడదు. అప్పటికి పేతురు యొక్క ఆవేశం ఇంకా తగ్గలేదు. పేతురు కొంచెం మొరటోడు కాబట్టి ఆయన యొక్క ప్రవర్తన ఇంకనూ సరిచేయబడలేదు. అందుకే అనునిత్యం అతన్ని సరిచేస్తూ వస్తున్నాడు. ఇలాంటి దినాల్లో దేవుడు మనల్ని కూడా సరిచేయడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. నీ యొక్క కత్తి తీసి నీ వరలో పెట్టు. నీ కత్తి అంటే నువ్వు అనేక మంది మీదకి వెళ్తున్నావు. ఏ విధంగా మాటల ద్వారా వెళ్తున్నావా, క్రియల ద్వారా వెళ్తున్నావా, వాటన్నింటినీ నీ యొక్క వరలో పెట్టుము. వాటిని పట్టి నువ్వు అంతే ముందుకు సాగి వెళ్తే వాటితోటే నీవు మరణిస్తావు అనేటువంటి విషయాన్ని, నువ్వు నరకానికి వెళ్తావు అనేటువంటి విషయాన్ని ఆ యొక్క సందర్భం ద్వారా మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈ యొక్క మల్కు గురించి రాయబడినటువంటి ఈ మాటలు మనకు ఈ పాఠాన్ని నేర్పిస్తూ ఉండగా మనం ఆ రీతిగా సరి చేసుకొని ఎవరి మీద మనం కత్తి దూసే వారంగా ఉండకుండానట్లు మనము యేసు మనసు కలిగి యేసు ప్రభు వారు ఆ సందర్భంలో ఏ విధంగా ప్రవర్తించారు, అక్కడున్నటువంటి వారందరూ కూడా ఒక్కసారిగా ఆ యేసు యొక్క గొప్ప మనస్సును చూడగలిగారు. ఆయనను బంధించడానికి వచ్చినటువంటి వారిని, ఆయనను కొట్టడానికి, తిట్టడానికి, చంపడానికి వచ్చినటువంటి, హింసించడానికి వచ్చినటువంటి వారందరినీ ఆయన ఏ విధంగా రక్షిస్తున్నారో చూసారా? పేతురు గారు ఎందుకు ఆయన చెవి తెగ నరికి ఉంటారు? మీరు ఒకసారి గమనించండి. ఆయన ఆ సందర్భంలో ప్రధాన యాజకుడి దాసుడు, కయప్ప దాసుడైనటువంటి ఇతను ఖచ్చితంగా ఎక్కువ మాట్లాడి ఉండవచ్చు. అందువలనే పేతురు ఆ విధంగా ఆవేశపడి ఉండవచ్చు. కానీ ఎవరైతే ఆవేశపడ్డారో వారినే దేవుడు ముట్టి స్వస్థపరిచి తన యొక్క గొప్ప మనసును చాటుకున్నాడు. ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కూడా యేసు మనసు కలిగి యేసు వలె జీవించడం నేర్చుకోవాలి. మనల్ని గాయపరిచే వారితో కూడా మనం ఆ విధంగా మృదువుగా మాట్లాడేటువంటి వారము, వారికి మేలు చేసే వారంగా ఉండాలని కొన్ని మాటలు దేవుడు దీవించిన గాక. మరలా మంచి అంశంతో రేపు ఉదయం మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు. Thank you. God bless you.